హలో
హలో
తేజ,
చెప్పండి.
ఏమ్మా ఎక్కడున్నా? పిఎస్లో ఉన్నావా?
అదే చెప్పండి, ఎందుకు చేశారు ఫోను?
నేను వస్తున్నాను అందుకని చేసా.
రండి.
ఏంటని, ఏమైందిరా?
ఏమైంది అంటే అయిందే చెప్తామని నేను ఇక్కడ వచ్చాను.
అదే చెప్పు చెప్పు, నేను కార్లో ఒకదాన్ని ఉన్నాను, చెప్పు.
పర్లేదు, ఇప్పుడు వస్తారు కదా మీరు. మీరు వచ్చినప్పుడు నేను మాట్లాడతాను కదా, ఇక్కడ ఆల్రెడీ నేను చెప్తాను కదా, అప్పుడు వినండి మీరు కూడా.
ఏంటమ్మా ఏమైంది చెప్పు. హలో
ఇప్పుడు ఆల్రెడీ మీరు స్టార్ట్ అయ్యారు కదా, వస్తున్నారు కదా, నేను పిఎస్లోనే మాట్లాడతాను. మాట్లాడినప్పుడు మీరు కూడా వినండి.
ఏంటమ్మా ఏంటి సంగతి?
వినండి. వినండి ఫస్ట్, మీరు ఇక్కడ వస్తారు కదా, తినబోతు రుచి ఎందుకు?
అలా కదమ్మా చెప్పమ్మా, చెప్పు, ఎందుకు ఇది చెప్పు, అంతవరకు ఎందుకు అనేసి. మా నాన్నగారిని అంతవరకు తీసుకెళ్ళాలా గురుగారిని?
మీకు నాన్నగారేమో, నాకు కాదుగా.
అదేంటమ్మా అంత మాట అంటావు?
చాలా జరిగింది కాబట్టి నేను పిఎస్ దాకా వచ్చాను. ఆయన ఏం చేశాడు, ఏం వేషాలు వేస్తున్నాడు ఏంటనేది అన్నీ చెప్పడానికే వచ్చాను నేను పిఎస్కి.
సర్లే, అంతవరకు ఎందుకు అని నేను. నీకేం కావాలో చెప్పు, అది చేద్దాం కదా.
అంటే ఇప్పుడు ఏమంటారు ఆయన?
ఆహా, నీకేం కావాలో చెప్పు, నేను అది చేపిస్తా. నీకెందుకు చెప్పు అంతవరకు.
నాకేంటి కావాలేంటి? నాకు న్యాయం కావాలి. I need justice, అంతే.
ఏం కావాలి? న్యాయం? న్యాయం అంటే ఏం కావాలి?
నాకు నేనేం డబ్బు కోసము ఆధారపడేదాన్ని కదా, వాళ్ళ మీద డబ్బులు తీసుకుంటూ వాళ్ళ దగ్గర నేనేం బ్రతికేదాన్ని ఏం కాదు కదా. నాకు ఎన్ని కోట్లు సహాయం చేశారు ఆయన, ఇప్పుడు మీరు నాకు ఇస్తే నేను తీసుకుని మాట్లాడడానికి కాదు కదా. మరి నాకేమిస్తారు చెప్పండి?
ఏం సాయం చేయలేదన్నా?
నాకు సాయం ఎందుకు? నాకు ఏది అవసరం లేదు. ఏం జరిగిందన్నది వాస్తవాన్ని నేను బయటికి తీసుకొస్తున్నా. ఏం ఇప్పుడు అంటే
ఎందుకమ్మా అవన్నీ?
హలో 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 చెప్పండి.
హలో హలో అమ్మా, ఈ వయసులో అవసరం ఆయనకి అంటున్నా.
ఎవరికి?
గురువు గారికి ఆయన వయసును చూసైనా మనం ముందుకెళ్ళాలి అమ్మా.
ఆయన వయసు తగ్గ పనులు ఆయన చేస్తున్నారా? మీరంటున్నారు ఆయన కాదు, మీరంటున్నారు ఆయన వయసుకు మనం విలువిచ్చి ఆయన్ని ఇబ్బందులు పెట్టకూడదని. ఆయన వయసుకు తగ్గ పనులు చేస్తున్నారా?
ఒక్క నిమిషం బండి
ఆయన వయసుకు తగ్గ పనులు చేస్తున్నారా? లేదుగా. మరి అప్పుడు ఎందుకు మాట్లాడలేదు మీరు?
ఏంటమ్మా ఏంటి?
ఇప్పుడు ఆయన వయసుకు తగ్గ పనులు చేస్తున్నారా? మీకు తెలుసా ఏం జరుగుతుంది ఏంటనేది? మీకు తెలుసా? తెలీదుగా. మీరు బయట ఉన్న మనిషి, నేను లోపల ఉన్న మనిషి, నాకు అన్నీ తెలుసు. నాకేం జరుగుతున్నదో నాకు తెలుసు. నేను కాన్షియస్లోనే ఉన్నాను, నాకు తెలుసు. మీరు ఇంకా ఏం తెలియదు కదా, మీరు దూరంగానే ఉండి చూస్తున్నారు. మీకు లోపల ఏం జరుగుతుంది ఏం తెలియదు కదా. అది
సరే సరే అమ్మా, అయిపోయింది. ఇప్పుడు ఏంటి చెప్పు, ఏం చేద్దాం చెప్పు.
ఏం చేద్దామన్నది ఇక్కడ వచ్చిన తర్వాత తేల్చుకుంటున్నాము. అదేముంది?
దా దా లోపలికి రా, బయటికి రాను ఒకసారి, నా కార్లో కూర్చున్నామని ఇద్దరు మాట్లాడదాం.
నో నీడ్, అవసరం లేదు, నేను రాను, నేను లోపలే ఉన్నాను, నేను లోపలే మాట్లాడతానండి.
సరే అయితే వస్తున్నా.
ఓకే.